హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. సో శ్రావణ మాసంలో చివరి శుక్రవారం అనమాట ఈరోజు. సో ఈరోజు అయితే పూజ చేసుకోవాలి. శ్రావణ శుక్రవారం లాస్ట్ శుక్రవారం కాబట్టి శ్రావణ మాసంలో పూజ కోసం ఇంకా ప్రిపరేషన్స్ అనమాట. అట్లాగే చాలామంది కామెంట్స్లో మా హస్బెండ్ ఏం చేస్తారని అడుగుతున్నారనమాట. సో దాని గురించి కూడా చెప్తానండి నేను వీడియోలో. video మొత్తం చూడండి మీరు. కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. సో ఈసారి నేను video డిఫరెంట్గా తీసాను అనమాట. ఎప్పుడు ఒకే యాంగిల్లో ఉంటుంది, ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో మొత్తం క్లియర్గా మంచిగా షూట్ చేశాను అనమాట. నేనే ఎడిటింగ్ చేస్తుంటే చాలా బాగా నచ్చుతుంది, కొంచెం మంచిగా ప్రొఫెషనల్ అనిపించింది అనమాట. ఎన్ని రోజుల తర్వాత ఫస్ట్ video నాకు వ్లాగ్ అనేది ఇంత మంచిగా షూట్ చేయడం. మీరైతే video ఫుల్గా చూడండి, మీకే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు శుక్రవారం, ఇంకా నేను పూజ చేసే ముందు మనం ఖచ్చితంగా ప్లేట్స్ దీపాలన్నీ తోముకుంటాం కదా. మనం ఎట్లయితే అన్నం తినేటప్పుడు ప్రతిసారి ప్లేట్లన్నీ తోముకుంటామో, మనం పూజ కోసం కూడా అండి పూజ సామాన్లన్నీ ఎవ్రీడే తోమే పెట్టాలన్నమాట. అట్లాగే పెట్టొద్దు. నాకు ఒకానొక టైంలో తినే టైంలో నేను అట్లాగే పెట్టేసేదాన్ని ఆ దీపాలను అవంతా క్లీన్ చేయకుండా. సో ఇప్పుడు ఆ మిస్టేక్ అయితే చేయట్లేదు. తెలియక మిస్టేక్ చేయ తెలిసి మిస్టేక్ చేస్తే తప్పు, బట్ తెలియక చేస్తే ఏం కాదు. ఇప్పుడు నుంచి అంతకుముందు ఇప్పటికి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కొత్తగా మీకు తెలిసి ఇప్పుడు చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడు నుంచి ఈ టిప్పు ఫాలో అయిపోండి. అట్లాగే మంగళవారాలు శుక్రవారాలు అనేది ప్రమిదాలు తోమకూడదు అంటారండి. సో నేనైతే నాకు స్పేర్లో ఒక రెండు ఎక్స్ట్రా ఉంటాయి, త్రీ త్రీ ఫోర్ సెట్స్ ఉంటాయి అన్నమాట నా దగ్గర. అట్లా తోమని రోజులు అవి నాకు యూజ్ అయిపోతాయండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను ప్రమిదాలు తోమలేదు, మీరు చూసారో లేదో. ప్లేట్స్ మనం పెద్ద ప్లేటు, చిన్న ప్రసాదం ప్లేట్లు, చెంబులు ఇవే తోముకున్నాను, గంట ఇవి మాత్రమే. ఎందుకంటే శుక్ర మంగళవారాలు తోమకూడదు అంటారు, మరి ఇది నిజమా కాదా కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. అవైతే తోమేసి ఆరబెట్టేశానండి. అవి ఆరేలోపు బయట తులసమ్మని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టేసి వెళ్తానమాట. మనం పూజ అంటాం కదండి, అంటే ఒకే దగ్గర కూర్చొని చేస్తే వేరండి. నేను ఒక ఇరవై టు ఇరవై సార్లు తిరుగు తిరుగుతానేమో కిచెన్ నుంచి బయటికి, బయట నుంచి కిచెన్, కిచెన్కి, పూజ గదికి. అట్లా అది ఒకటి మర్చిపోవడం, ఇదొకటి మర్చిపోవడం, తోముకోవడం, కడుక్కోవడం నీళ్ళ కోసం అట్లా ఎన్నిసార్లు తిరుగుతానో దగ్గర దగ్గర గంట గంటన్నర పైన పడుతుంది నా పూ నాకు పూజ చేసుకోవడానికి. తోముకొని అన్నీ కడుక్కొని ఇక్కడ చక్కగా ముగ్గు పెట్టుకొని పసుపు రాసి తులసమ్మలకి బొట్లు పెట్టేసి అంత నీట్గా చేసుకుంటేనే పూజ చేసినట్టు అనిపిస్తుంది. ఏదో హడావిడి గాబర్ గాబర్ చేస్తే ఆ పూజ చేసిన ఫీలింగే ఉండదండి. అది మనం చేసేదే ఒక రో వారానికి నేను మూడు సార్లు చేస్తాను పూజ. ఒక్కోసారి అయితే రెగ్యులర్ అవుతుంది నా ఓపికను బట్టి అండి. కానీ గురువు శుక్ర శని అయితే ఖచ్చితంగా పెడతాను నేను దీపం. ఆ రోజులలో ఖచ్చితంగా ప్రశాంతంగానే చేస్తానన్నమాట, నాకు పీస్ఫుల్గా చేస్తా అండి.
సో, ఇంకా తులసమ్మ దగ్గర కూడా బొ ముగ్గులు పెట్టేసి, పసుపు రాసి బొట్టు పెట్టేసి, కింద కూడా తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేస్తున్నాను ఏదో నాకు వచ్చినట్టు. సో, ఈరోజు చాలా రోజులకి శారీ కట్టుకొని పూజ చేస్తున్నాను. శ్రావణ శుక్రవారం లాస్ట్ శుక్రవారం కాబట్టి శారీతో పూజ చేద్దామని. ఇదే శారీ నేను వరలక్ష్మి వ్రతం రోజు కూడా వేసుకున్నాను. కొత్త చీర మొన్ననే కుట్టుకున్నానండి. ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను అనమాట. ఎట్లా ఉంది, మంచిగానే కుట్టుకున్నానో కామెంట్ చేయండి. నేను కూడా రీసెంట్గానే నేర్చుకున్నాను, బట్ పర్ఫెక్ట్ కాదు, కొంచెం కొంచెం వచ్చు అంతే, జస్ట్ అట్లా అట్లా అంతే అనమాట. ఎక్కువైతే రాదు. కొంచెం షోల్డర్ జారినట్టు ఉందండి. వీటికి రెడీమేడ్ డోరీ తెచ్చి యాడ్ చేసుకుంటాను నేను. ఈ శారీ వచ్చి మా ఆడబిడ్డ పెట్టింది నాకు రీసెంట్గా. మా జ్యోతి డెలివరీ అయినప్పుడు పోయినా అప్పుడు నువ్వు పోయి ఉండే అనమాట మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి. ఆ రోజు సడన్గా పోయినామని తన దగ్గర ఉన్న శారీ తీసుకొని పెట్టిందనమాట. సో ఈ చీరనే నేను కుట్టుకొని ఒక్క రోజులోనే కుట్టుకొని వరలక్ష్మి వ్రతం ముందు రోజే కుట్టుకొని వరలక్ష్మి వ్రతానికి వేసుకున్నాను. సో కొత్త చీరే కాబట్టి ఈ రోజు కూడా వేసుకున్నాను అనమాట. నేను శారీతో చాలా తక్కువ అండి పనులు కానీ పూజలు కానీ చేసుకోవడం. అదేందో డ్రెస్కి ఉన్నంత కంఫర్ట్ శారీతో అస్సలే ఉండదనమాట. నాకైతే ఎప్పుడెప్పుడు తీసేయాలా, ఎప్పుడెప్పుడు తీయాలా శారీని అనేసి ఉండి డ్రెస్ వేసుకోవాలి అనేసి. కానీ పూజ చేసినాము. పూజ చేసిన వెంటనే కూడా చేంజ్ చేసుకోవద్దు కాబట్టి పూజ చేసిన తర్వాత గంట తర్వాత చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకంత దేవుని వరకు అయితే అంత రెడీ అయిపోయిందండి పూజ వరకు. ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి పసుపు రాసుకుందాం కాళ్ళకని పసుపు రాసుకుంటున్నాను అనమాట. సో మీరు చెప్పండి, నేను ఎప్పుడు పసుపు రాసుకుంటా అనుకుంటాను పూజ చేసే ముందు, కానీ తీరా మర్చిపోతా అండి. పూజ మొత్తం అయిపోయినాక గుర్తొస్తుంది నాకు, అయ్యో పసుపు రాసుకుందాం అనుకున్నా కదా మర్చిపోయా అని. సో మీకు కూడా, మీరు కూడా అట్లనే నాలాగా మిస్టేక్స్ చేస్తుంటారు, కామెంట్ చేయండి అబ్బా. నేనైతే ప్రతిసారి మర్చిపోతాను. ఈ ఈ రోజైతే గుర్తు పెట్టుకొని మరీ ఎట్లాగా అట్లా ఈరోజు శ్రావణ శుక్రవారం లాస్ట్ శుక్రవారం ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి కాలికని మరీ మరీ గుర్తు పెట్టుకున్నాను అనమాట. ఇంకా దేవుళ్ళకు కూడా పువ్వు పెట్టేస్తాను. మొన్న తెచ్చిన కొంచెం మల్లెపూలు ఉంటే నేను కూడా పెట్టుకున్నానండి. పూజ చేసే ముందు ఒక్క చిన్న పువ్వు అయినా తలకు పెట్టుకుని పూజ చేసుకోవాలంటారు, అది కూడా నేను ఒక్కొక్కసారి మర్చిపోతుంటాను. మోస్ట్లీ గుర్తున్నప్పుడు పెడతాను. కొన్ని కొన్నిసార్లు మిస్టేక్ జరుగుతాయి కదండి, తెలిసి అయితే ఏ మిస్టేక్ చెయ్యం, బట్ తెలియకుండా కొన్ని మిస్టేక్లు జరుగుతాయి కాబట్టి క్షమించుకోవాలి, మనకు మనమే అనుకోవాలి నెక్స్ట్ టైం మర్చిపోవద్దు, అయినా మర్చిపోతుంటాం అనమాట. ఇంకా నేనైతే దీపం ముట్టించేస్తున్నాను. ఇంకా నేను మొన్న రీసెంట్గా మన వరలక్ష్మి వ్రతానికి కామాక్షి ఇత్తడి కామాక్షి దీపం తీసుకున్నానండి. వెండి తీసుకునేంత స్తోమత లేదు <chuckles> కాబట్టి ఇత్తడి తీసుకొచ్చానమాట. ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు, ఇప్పటి నుంచి శుక్రవారాలు దీపం పెట్టేటప్పుడు ఈ కామాక్షి దీపం పెట్టాలనుకుంటున్నాను అనమాట. అయితే మొన్నటి నుంచి రెగ్యులర్గా పెడుతున్నానండి కామాక్షి దీపం అనేది. మనకి చిన్న దీంట్లో నెయ్యి, మధ్యలో మా వారు కాల్ చేస్తున్నారనమాట, బయట ఫంక్షన్కి వెళ్ళారు, <chuckles> కాల్ వచ్చింది, కట్ చేసేసాననమాట. అయితే నెయ్యితో నేను ఎర్రవత్తి పెట్టి దీపం పెడుతున్నాను. అట్లా ఎర్రవత్తితో దీపం పెట్టాలంట లక్ష్మీదేవికి, చాలా మంచిది అంటారు. సో నేనైతే ఎర్రవత్తి పెట్టి నెయ్యి దీపం పెడుతున్నాను ఒకటి, కామాక్షి దీపం.
ఆహ్, కట్ చేస్తున్నానైనా ఎందుకు కట్ చేస్తున్నా పిల్లలేమో అనుకోని మళ్ళీ చేస్తున్నారనమాట. సో, అది అండి కొంచెం అవాయిడ్ చేయండి రింగ్ టోన్. అయితే కామాక్షి దీపం నెయ్యి ఒత్తితో ఎర్ర వత్తి పెట్టి పెడితే చాలా మంచిదంటారు. సో, నేను కూడా మొన్నటి నుంచి అట్లాగే పెడుతున్నాననమాట. ఆహ్, మీకు కూడా తెలిస్తే ఫాలో అవ్వండి. తెలియని వాళ్ళు ఉంటే పెట్టుకోండి, మంచిదంటారు కామాక్షి దీపం పెట్టడం అనేది. సో, నేను వెండి కొనలేను కాబట్టి చూద్దామండి. ఆహ్, మన స్తోమతను బట్టి కుదిరినప్పుడు టైం వచ్చినప్పుడు తీసుకుంటాను. బట్ ఇప్పుడైతే ఈ ఇత్తడి దీపాన్ని అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. ఇంకా దీపం ముట్టించి అక్కడ దీపం దగ్గర ముట్టించిన వెంటనే మనం బొట్టు రాసి కొంచెం అక్షింతలు వేసేసి పువ్వులు పెట్టాలంట. అప్పుడే దీపం అనేది ఆహ్, పరిపూర్ణం అంటే పెట్టిన దానికి ఫలితం ఉంటుంది అని నేను రీసెంట్‌గా విన్నాను. అప్పటి నుంచి నేను కూడా అట్లాగే పెడుతున్నానండి. ఇంకా అమ్మవారి దగ్గర ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే ముందే పసుపు రాసి బొట్టు పెట్టేశాను కాబట్టి అక్కడ మా ఎదురుగా ఉండే జ్యోతక్క తులసి కోట, నా కోట ఇద్దరు ఉంటాయి కాబట్టి ఏం చేసినా ఓ రెండు రెండు కోటకు కలిసి చేసేస్తామనమాట. తను అక్క చేస్తే అక్క ముందు అన్నీ రాసేస్తుంది, నేను ముందు పెడితే నేను రాసేస్తాను. అక్క దాంట్లో శివలింగం నంది ఉంది కాబట్టి లింగానికి వాటర్తో అభిషేకం చేసి పసుపు కుంకుమ, ఈ చెట్లు కూడా పసుపు కుంకుమ పువ్వులు పెట్టి అగరబత్తి దీపము నైవేద్యం అన్నీ చూపిస్తాను. పైన సూర్యభగవానుడు కూడా చూపిస్తానండి. మనం బయట తులసమ్మకు పూజ చేసిన తర్వాత సూర్యభగవానుని కూడా తలుచుకొని సూర్యభగవానుడు కూడా పూజ చేస్తానన్నమాట. ఇంకా మనం తులసమ్మ చుట్టూ తిరగడానికి నాకు అవైలబుల్ లేదు కాబట్టి నేను ఆత్మ ప్రదక్షిణ చేసుకుని అక్షంతలు లేదా పువ్వు పట్టుకొని ఆత్మ ప్రదక్షిణ చేసుకుంటాను అనమాట. సో శ్రావణ శుక్రంగా వారం కాబట్టి కొంచెం మంచిగా అన్నీ చేసుకుంటా ఉన్నానన్నమాట. సో నాకు పూజ చేయడం చాలా ఇంట్రెస్ట్, ఓపికతో చేస్తాను. చేస్తే ఒక్కొక్కసారి ఓపిక రాకపోయినా తెచ్చుకొని మరీ చేస్తా అండి నేను. సో ఇంతకుముందు దీపం లోపల నుంచి తీసుకెళ్ళారు అనమాట. ఇంక వచ్చి దీపం పెట్టేసి ఇంకా లోపల కూడా నైవేద్యం అవంతా పెట్టి హారతి ఇచ్చేసి ధూపం ఇచ్చేసి ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిందనమాట. సో ఈరోజు నా పూజ ఇంత బాగా జరిగిందండి. సో చాలామంది మా హస్బెండ్ ఏం చేస్తారని అడుగుతున్నారు నాకు కామెంట్లో. ఒకసారి యూనిఫామ్ చూసి చెప్పండి ఏం చేస్తారనేది మీకే తెలిసి ఉంటుంది కదా, చూసి మీరే చెప్పేయండి ఏం చేస్తారనేది. అందుకే నేను ఈ క్లిప్ అయితే అంటే డ్యూటీకి వెళ్తున్నారు ఆపి మరీ క్లిప్ షూట్ చేశాను అనమాట. ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి ఆశీర్వాదం తీసుకున్నాను. సో మార మా వారు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ అండి, డిపార్ట్మెంట్లో చేస్తారు. కాబట్టి మొన్న చాలామంది అడుగుతున్నారు, నేను కామెంట్లో చెప్పడం ఎందుకు, డైరెక్ట్ చెప్తే అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పాను అనమాట. సో పోలీస్ డిపార్ట్మెంట్ చాలామంది కొందరు ఏవేవో పెడుతుంటారు, బట్ నేను అవేం పట్టించుకోను, నాకు తెలుసు కాబట్టి. ఇది మా వారి జాబ్ అయితే. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే జ్యోతక్క అమ్మవారికి ఒడిబియ్యం వేయాలి, ఒడిబియ్యం పోస్తుందండి. సో నేను అట్లా కూర్చున్నాను, ఒడిబియ్యం కలుపుతాం రా అని పిలిచిందనమాట. సో నాకు చాలా ఇష్టం అమ్మవార్లకు ఒడిబియ్యం వేయడం, ఇట్లా కలపడము అనేసి. సో ఇంకా నేను, మహేశ్వరి, జ్యోతక్క అందరు కలిసి ఒడిబియ్యం అయితే మంచిగా కలిపేస్తున్నాం. ఫైవ్ మెంబర్స్, ఇద్దరు ముగ్గురు ఉన్నాం కాబట్టి మేమే ఒకసారి ముగ్గురము, మళ్ళీ ఇద్దరు, నేను మహేశ్వరి పసుపు తీసుకుని ఐదు మంది కలిపినట్టు ఐదు సార్లు కలిపిస్తామన్నమాట.
సో, నేనైతే ఒడి బియ్యం పోయలేదండి ఇప్పటి వరకి. అంటే మా దాంట్లో అయితే పెళ్ళెప్పుడు పోస్తారు, బట్ తర్వాత పోయరు అనమాట. అట్లా నేను ఇంకా ఎప్పుడు ఒడి బియ్యం పోయలేదు. ఎవరన్నా పెళ్ళిళ్ళకి పోసింది తప్ప ఇంకా తెలియదు. ఇంకా బియ్యం కలిపేసి కుడికలు, ఇంకా ఏమంటారు పసుపు కొమ్మ, వక్క, ఖర్జూరము, పసుపు కుంకుమ ప్యాకెట్లు, బనానా, గాజులు, పువ్వులు అవన్నీ పెట్టేసి రెడీ చేసాము. ఇంకా అక్క ఇవి తీసుకొని గుడికి వెళ్తుందనమాట. సో ఇదండి ఈరోజు నా శ్రావణ శుక్రవారం పూజ. సో ఎలా అనిపించింది మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు ఏమనిపించింది అనేది. Thank you so much అండి అందరికీ.